హాయ్ అండి, welcome to my channel Vami unique collections. So మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడైతే డ్రెస్సెస్ కలెక్షన్స్లోకి అయితే వెళ్దాం. సో ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి, 3 పీస్ సెట్ వస్తుంది మనకి పార్టీ వేర్. సో ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. సో అలా ఉంటుందండి. సో మనకు ఓసీ బ్రాండ్ అనేది వస్తుందండి. సో డ్రెస్ వచ్చేసి ఎలా ఉంటుందండి. సో ఇదంతా మనకి వర్క్ అనేది వస్తుంది. సో నెక్ దగ్గర ఇలా వస్తుందండి. సో లోపల మనకి దీనికి లైనింగ్ కూడా ఉంటుందండి. సో ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి, కింద ఇలా వస్తుంది. సో చున్నీ వచ్చేసి ఇదండి. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 950 అయితే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం కొరియర్ చేస్తాం. సో ఎవరికైనా నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో సైజ్ వచ్చేసి 3XL వస్తుందండి. ఇది సైజ్ వచ్చేసి 3XL వస్తుందండి. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మనకి. సో ఇందులో కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయండి, కలర్ ఆప్షన్ కూడా చూద్దాం. సో ఫస్ట్ కలర్ అయితే ఇదండి. సో సెకండ్ కలర్ అయితే ఇదండి. ఇదైతే 4XL వస్తుంది. Yellow and grey colour combination. So ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో ఇందులో ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ కలెక్షన్స్లోకి అయితే వెళ్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పార్టీ వేర్ అండి. సో ఇలా ఉంటుంది మనకి నెక్ పార్ట్ అనేది. సో బెల్ట్ వస్తుందండి, బెల్ట్ కూడా ఫుల్ వర్క్ అనేది ఉంటుంది. సో ఫుల్గా షైన్ అనేది ఉంటుందండి డ్రెస్ మొత్తం. ఫ్రాక్ వస్తుంది ఇది మనకి, లాంగ్ ఫ్రాక్.
సో దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1350 అండి. 1350 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్ అనేది ఉంది, కలర్ ఆప్షన్ కూడా చూద్దాం. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. హ్యాండ్స్ అనేవి ఇంక్లూడింగ్ లోపల ఉంటాయండి, మనం స్టిచ్ చేయించుకోవాలి. సో ఫస్ట్ కలర్ అయితే ఇదండి, 1350. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సో నెక్స్ట్ కలర్లోకి అయితే వెళ్దాం. సో నెక్స్ట్ కలర్ అయితే ఇదండి. సో వర్క్ అనేది చాలా చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి థర్డ్ కలర్ అండి. సో ఫోర్త్ కలర్ వచ్చేసి ఇదండి. సో కలర్స్ అయితే అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్స్లోకి అయితే వెళ్దాం. సో మొన్న హాఫ్ సారీస్ అయితే పెట్టాను కదండి, అందులో ఓన్లీ 2 పీసెస్ అయితే ఉన్నాయండి, మిగిలిన సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో అందులో వచ్చేసి ఇదండి ఫస్ట్ ఒక కలర్. సో క్యాటలాగ్లో ఎలా ఉందో మీకు సేమ్ అలాగే వస్తుందండి. సో ఇది ఒక కలర్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400 ఫ్రీ షిప్పింగ్ అండి.